హాయ్ అండి, హలో, అందరూ బాగున్నారండి? మరి వాళ్ళు చూడండి, ఇలా మార్కెట్ యార్డ్లో ఎట్లా అడవిడండి. ఏంది ఎవరికి ఎంత అడవిడుగున్నా ఏ ఇదిగున్నా కానీ ఇవాళ నుండి 10th exams కాబట్టి ఒకవేళ 10th exams పిల్లలు ఏమైనా లిఫ్ట్ అడిగినా మీ వచ్చే వెహికల్ మీద ఏ విధంగా ఇబ్బంది పడితే వీలైనంత దీనికి వాళ్ళకి హెల్ప్ చేయడానికి చూడండి. ఎందుకంటే వాళ్ళు 10th exam కదా, ఎన్నాళ్ళు బట్టి ప్రిపేర్ అయ్యి ఉంటారు. అలాగే మీరు ఇంట్లో అయితే ఒకటి ఈరోజు మార్కెట్ యార్డ్కి దిగుమతులు బాగా వచ్చి ఉన్నాయి. మార్కెట్ కొన్ని కొన్ని రకాలు బాగానే జరుగుతున్నాయి, కొన్ని కొన్ని రకాలు అయితే అడిగే వాళ్ళు లేరండి. ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏందనేది మరి కాసేపులో ఫుల్ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నాను. ఈరోజు డేట్ వచ్చేసరికి మార్చి నెల 17, 2025 అనగా సోమవారం. సోమవారం అబ్బో అంత వచ్చింది ఎంత వచ్చిందని ఏదో అనుకున్నాము, కానీ ఎంత వచ్చినా ఏది రాకపోయినా కానీ మార్కెట్లో రేటు మాత్రం కొన్ని కొన్ని రకాలు దీనిగా ఉన్నాయి. ఏదేమైనా ఇదే video Instagram, ShareChat, Facebook and మోజులో కూడా వస్తుందండి. మీరు ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్.